వీళ్ళని పిలిపించి మాట్లాడారు, కొలికపూడిని పిలిపించి మాట్లాడారు. తర్వాత తెలుగుదేశం పార్టీ అక్కడ తిరువూరులో మీటింగ్ పెట్టిందని. మరి అట్లా ఇక్కడ ఎందుకు జరగలేదు?
అవును.
లేదు, ఆదిమూలం ఉంది, తన మీద కేసు రాగానే తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రెస్గా ఇది పెట్టింది కదా, నోట్ రిలీజ్ చేసింది కదా, అతన్ని సస్పెండ్ చేస్తున్నామని చెప్పేసి.
హ్మ్. అవును.
మరి అట్లాంటి ప్రకటన ఇక్కడ ఏమైనా వచ్చిందా ఎమ్మెల్యేని పిలిచారన్నటువంటిది?
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇదేంటంటే ఒక లీక్డ్ గేమ్ అంటారు. ఆ మధ్యన ఒకసారి గుర్తుంటే నేను రామ్ పుల్లారెడ్డి గారి భార్య ఎవరో తిట్టినప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాక పేపర్లో రాశాక బా తెలుగుదేశం కార్యాలయం నుంచి ఏం ప్రెస్ నోటు రాలా, కానీ వాళ్ళ పేపర్లో మాత్రం బాబు సీరియస్ అయ్యారు, ఫోన్ చేశారు, మాట్లాడారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళే ఒకటి చెప్పేసి బాబు వెంటనే దాని మీద స్పందించేశారు అన్నటువంటి రూట్లో రాసుకొచ్చేస్తారు. బాబు మాట్లాడేశారు, కంట్రోల్ చేయమన్నారు అన్నట్టు. ఇక్కడ బాబు కరెక్టు, రేపు పొద్దున్న తేడా వచ్చినా కూడా భవిష్యత్తులో అదంతా కింద ఉన్న నాయకుల వల్లనే తప్పించి బాబు వల్ల కాదు అంటారు. ఇక్కడ వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే మూడు కోణాలు ఉన్నది మద్యం దాంట్లో. నే నేను గ్రహిస్తున్నది, ఇంతకాలం నేను గమనించినటువంటి పరిణామాల్ని బట్టి నాకున్న అవగాహనతో నేను భావిస్తున్నది మూడు కోణాలు. నెంబర్ వన్ ఏంటయ్యా అంటే, అధికారంలోకి కొత్తగా వచ్చింది పార్టీ, ఇది ఐదేళ్ళు ఉంటుంది కదా.
అవును.
ఐదేళ్లు ఉన్నటువంటి పార్టీలో ఎమ్మెల్యేలు అందరూ ఆవురు ఆవురు అంటున్నారు, ఇసుక మద్యం వేరే వాడికి ఎవ్వడికి వద్దు, మొత్తం మేమే తింటామంటున్నారు. ఈ సందర్భంలో ఎవ్వడు కూడా టెండర్ వేయడు.
హుహు.
ఎందుకని? టెండర్ వేసాక మన దగ్గర నుంచి వాటాలు అడుగుతారు, మన లాభాన్ని మన వ్యాపారం.
అవును.